ఈరోజు మరి అలంపూర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చలో హైదరాబాదు న్యాయవాదుల రక్షణ కోసమై మరి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. న్యాయవాదులు దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హైదరాబాద్ అలంపూర్ నుంచి హైదరాబాద్ వరకు కూడా పాదయాత్రగా బయలుదేరుతూ ఉన్నారంటే మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు ప్రభుత్వాలకు సిగ్గుచేటు. అంటే న్యాయం చెప్పే న్యాయవాదులకే రక్షణ లేకుంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో ఎట్లా వాదిస్తారు కక్షిదారుల తరపున కానీ ప్రజల తరపున కానీ? ప్రజాస్వామిక తెలంగాణలో మరి న్యాయవాదులు ఖచ్చితంగా కట్టుదిట్టమైనటువంటి చట్టాలను అమలు చేయాలి. అప్పుడైతేనే న్యాయం కూడా ప్రజాస్వామ్యంలో యథావిధిగా కొనియాడుతుంది. కాబట్టి మరి ఈ బార్ అసోసియేషన్ వాళ్ళ పాదయాత్ర సంపూర్ణంగా విజయవంతం కావాలి. దానికి పెద్ద ఎత్తున కూడా మద్దతుగా మేము జోగులాంబ గద్వాల జిల్లా నుంచి అఖిలపక్ష సంఘం నుంచి మరి గౌరవ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు నాగర్దొడ్డి వెంకటరామన్న గారు, మరి అదేవిధంగా ఆవాజ్ కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అతికూర్ రెహమాన్ గారు, కిరణ్ గారు, మరి అందరి తరపున కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి మీ పాదయాత్ర మరి విజయవంతంగా ముగిసి అక్కడ సీఎం గారు కానీ మరి గవర్నర్ గారు కానీ మీ వేదిక మీ నివేదికను అర్థం చేసుకొని తక్షణమే ఈ రాష్ట్రంలో న్యాయవాదులకు రక్షణ చట్టాలను అమలు చేసే విధంగా కూడా కృషి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అక్కడి నుంచి అమ్మవారి నుంచి జోగులాంబ అమ్మవారి నుంచి మరి హైదరాబాద్ పాదయాత్ర అంటే అన్న చెప్పినట్టు చాలా కట్టుదిట్టమైన పరిస్థితి. మరి ఈ హైవే పూర్త వందల వేల వెహికల్స్ పోతూ ఉన్నాయి. అయినా ఒక సంకల్ప బలంతో మరి ఇవాళ న్యాయవాదులు రోడ్డెక్కి రోడ్డు మీద పాదయాత్ర చేస్తున్నారంటే మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి చూడాలి. ఎందుకంటే న్యాయవాదులు వాళ్ళ న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు. వాళ్ళు న్యా ఎందుకంటే కోర్టులో వాదించేటువంటి మరి న్యాయవాదులకే మరి ఈ పరిస్థితి వస్తే మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏందో ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అర్థం చేసుకొని వాళ్ళ సమస్య ఏందో తక్షణమే మరి దాన్ని నెరవేర్చే విధంగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా తెలుపుతూ మరి ఈ అవకాశం.